నమస్తే, welcome to kanuri creations. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ హరిణి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే మేడం.
న్యూమరాలజీలో ఒక అంకె వల్లనో ఒక అదేంటి పేరు వల్లనో నేమ్ చేంజ్ అవుతుందంటే నిజంగానే వాళ్ళ లైఫ్ టర్న్ అవుతుందా? అంటే మనకు పేరు పెట్టేటప్పుడే పెద్దలు ఆలోచించే పెడతారంటారు, కానీ మధ్యలో మార్చుకోవడం వల్ల ఎందుకు లైఫ్ చేంజ్ అవుతుంది అనుకుంటారు చాలామంది?
సంఖ్యాశాస్త్రంలో మనం పుట్టిన తర్వాత మనకి ఏదైతే కర్మ, మనం పుట్టిన డేటు ఒక అదృష్టం.
ఓకే.
అంటే మన కర్మలకు అనుగుణంగా మనం అది వస్తాము. మన తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మనకి పేరు పెట్టినప్పుడు మనకి నక్షత్రాన్ని అన్నిటిని చూసి మనకు ఒక మంచి పేరు పెడతారు వాళ్ళకి. కాకపోతే అది మనకి డేట్ ఆఫ్ బర్త్ కంటే మంచి నెంబర్లో ఉందా, మనకు అనుగుణంగా ఉందా, ఆ లెటర్స్ అనేవి మనకి సానుకూలంగా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి.
ఓకే.
అది కొంతమందికి అవగాహన ఉండొచ్చు, కొంతమందికి అవగాహన లేకపోవచ్చు. కాకపోతే ఆ పేరే పెన్నది. అంటే మనం ఏది చేసినా కూడా ఎంతమంది ఎంత కోటేశ్వర ఫలానా వ్యక్తి వాళ్ళు అంటారు, కానీ ఆ పేరునే తీసుకొస్తారు. కానీ ఎవరు కూడా మనకున్న ఆస్తిని కానీ సొసైటీని కానీ ఎవరు చూడరు. ఎంతమందిని చూడండి, ఎంత గొప్ప వాళ్ళు, అక్కినేని నాగేశ్వరరావు అయినా నాగార్జున గారైనా కానీ మహాత్మా గాంధీ ఎవరైనా కానీ ఎవరిని ఏమంటున్నారు, వాళ్ళు చేసిన పనిని ముందుకు ఆ పేరు తీసుకొస్తున్నారు. అందుకే పేరే పెన్నిది అంటాం. ఆ పేరులో మనకి పేరు పెట్టినప్పుడు మన పొటెన్షియల్లో ఎవరైతే తల్లిదండ్రులు ఇప్పటి రోజుల్లో కానీ ఎప్పుడైనా కానీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా వాళ్ళకి ఒక మంచి పేరు, ఒక పాజిటివ్ వైబ్లో ఉండేలాగా పేరు పెడితే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ వాళ్ళు ఏదైనా హ్యాండిల్ చేయగల క్యాపబిలిటీ వాళ్ళకి వచ్చేస్తుంది. అంటే మంచి చెడు మన లైఫ్లో ఎక్కడైనా ఉంటాయి. తెలియక వాళ్ళ పేరు వాళ్ళకి ఆపోజిట్లో నెగిటివ్ ఎనర్జీ కలిగించేలాగా ఉందంటే వాళ్ళు ఎంత కష్టపడతారు, రెయిన్బోలో కష్టపడతారు, చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడా కూడా సక్సెస్ అనేది లైఫ్లో రాదు. ఎంత చేసినా గొంగ అక్కడే అంటారు కదా, గొంగ ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టుగా ఎంత చేసినా అక్కడే ఉంటుంది.
గొంగలు అక్కడే ఉంది.
ఇప్పుడు నాకు పేరు అన్నారు, నా పేరు పాత పేరు వేరేది ఉండేది. అంటే చదువుకున్నప్పుడు ఎప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు హ్యాపీగానే ఉండేదాన్ని. బట్ కానీ నాకంటూ నాకు నచ్చిన పనిని కానీ నా సొంతంగా ఏది చేయాలనుకున్నా కానీ మనం చేయాలంటే చేయలేకపోవచ్చు. అంటే అది మనకి కొంతమందికి ఏమవుతుందంటే ఆ పేరు వాళ్ళకు ఉపయోగపడదు.
అంటే మీ లైఫ్లో ఏమైనా ఫేస్ చేశారా అలాంటి సిచ్యువేషన్స్?
నేను నా పేరులో ఉన్నప్పుడు నాకు పేరు గురించి వీటి గురించి తెలియదు, ఎక్కువ గాడ్ని బిలీవ్ చేస్తాను. అంటే మామూలుగా ఏంటంటే న్యూమరాలజీ ఇవన్నీ నాకు ఐడియా లేదు ఫస్ట్ నుంచి కూడా. బట్ ఇంట్లో వాళ్ళు పెడతారు పేర్లు అన్నీ పెట్టినప్పుడు చేసినప్పుడు ఇచ్చేసేదాన్ని. ఎప్పుడైతే నేను ఏదున్నా కూడా భగవంతుడి యొక్క పాదాల దగ్గర ఉంటే ఆయన కరుణిస్తే అన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి అనేది నా యొక్క విశ్వాసం. అలా నేను ఏ పేరు పెట్టినా ఏది చేసినా అంతే. మనం ఎప్పుడైతే మన లైఫ్ అనేది మ్యారేజ్ అయిన తర్వాతనే మనకు ఒక లైఫ్ టర్న్ అవుతుంది. అక్కడి నుంచే మన సొంత లైఫ్ మనకు స్టార్ట్ అవుతుంది.
అందులో చేస్తున్నప్పుడు ఏది చేయాలన్నా కూడా మనం ఎక్స్ప్రెసివ్ చేయరాదు, మనం ఇంట్రావర్ట్ అయిపోతాము, ఎక్స్ప్రెస్ చేయలేము, మనకి ఏం కావాలో చెప్పలేము, మనం ఏ తప్పు చేయలేకపోయినా మనల్ని మనం ఏమి అనిపించుకోలేము. అట్లా తెలియకుండా చాలా డౌన్ఫాల్ అయిపోతూ ఉంటాం. ఒక లైఫ్ చూసుకుంటే అందరూ బాగానే ఉంటారు ఉన్నట్టు అనిపిస్తుంది, ఇంకో సైడ్ చూసుకుంటే ఏమి అన్నీ ఉన్నా ఏమీ లేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అంటే మనకి నచ్చిన పని కూడా చేయలేము. బట్ తర్వాత చాలా రోజులు చూసినా ఏంటి మనం ఏం చేస్తున్నా, ఎక్కడ చేస్తున్నా, ఎందుకు అలా అవుతుంది, ఎందుకు రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు మనకి ఇలా ఉన్నప్పుడు ఫలానా వ్యక్తి వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి పేరు ప్రాబ్లం అని చెప్పి నేమ్ చేంజ్ చేశారు.
అవును. ఇప్పుడు మ్యారేజ్ పెట్టుకున్నప్పుడు కానీ చేంజ్ చేస్తూ ఉంటుంటారు.
ఆ తర్వాత మ్యారేజ్ అయిన చాలా రోజులకి నేమ్ చేంజ్ చేశారు. అంతకుముందు కూడా నా పేరు మీద అంటే నేను నా పేరు మీద ఎంతోమంది ఎన్నో వర్క్ చేసినా కూడా ఆ పేరు ఎప్పుడూ కూడా నాకు సపోర్ట్ అవ్వలేదు. అంటే నాకు ఫైనాన్షియల్గా కావచ్చు, ప్రొఫెషన్ వేలో కావచ్చు, నేను ఎదగాలన్న ప్రొఫెషన్స్ కావచ్చు, ఏదన్నా కూడా నాకుగా ఎదగడానికి ఉపయోగపడలేదు.
ఓకే.
నా పేరు మీద చాలా రకాల బిజినెస్లు ఉన్నాయి, చాలా నడుస్తాయి, అన్నీ చేస్తే ఏది ఒకటి కూడా నాకు చెందదు. అంటే అది లో అంటే ఎల్ అనేది ఉంటే లోకానికి అన్నట్టుగా మనం ఏది చేసినా కూడా మన మీద ఎదుటి వాళ్ళకే ఉపయోగం అయిపోతుంది. అంటే మనకి ఇది కావాలి అని కూడా అడగటానికి కూడా చేత కాదనమాట. అప్పుడు ఆ పేరు మార్చినప్పుడు నాకున్న ఒక మంచి క్వాలిటీ ఏంటి అనేది మనం చెప్పుకోవాలంటే, ఆ జీసస్ చెప్తాడు, ఆవగింజంత విశ్వాసం ఉన్నా కూడా మనం ఏదైనా కూడా సాధించవచ్చు అని చెప్తారు.
ఓకే.
అది నేను చాలా బిలీవ్ చేస్తాను. అంటే మన దాంట్లో చాలామంది ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు, ఏదైనా వెళ్ళినప్పుడు హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటారు. ఇక్కడికి వెళ్ళాము, ఇక్కడ చేంజ్ చేసేసుకున్నాము, దీనివల్ల నాకు ఇంత బెనిఫిట్ వస్తుంది, రాత్రికి రాత్రి అయిపోతుంది, రాత్రి రాత్రి కోటీశ్వరుడు అయిపోతామనే హోదాలో ఉంటారు.
ఓకే.
బట్ నాకు జరిగిన దాంట్లో ఈరోజు ఈ పని చేసినప్పుడు దాంట్లో నుంచి 1%ని కూడా నేను క్యాలిక్యులేట్ చేసుకుంటాను. అంటే మార్పు వచ్చింది అంటే ఖచ్చితంగా జరిగింది కదా.
అంటే మనం రికగ్నైజ్ చేసుకోవాలి.
ఖచ్చితంగా ఇప్పుడు మనం ఒక దానికి వెళ్ళాము, మన లైఫ్లో దాన్ని పొందలేకపోతున్నాము, చేయలేకపోతున్నాము, ఆ పేరు మార్చంగానే ఆ నెక్స్ట్ డేనే అందులో 1% రిజల్ట్ కనిపించినా కూడా మన పేరు పనిచేస్తున్నట్టే లెక్క.
ఓకే.
కానీ చాలామందికి అది గమనించటం రాదు. ఎంతసేపు చూడటంలో 100% ఎక్స్పెక్ట్ చేస్తారు, మనం ఏదున్నా కూడా హై ఎక్స్పెక్టేషన్స్కి వెళ్ళిపోతారు. కానీ అందుకే అంటారు ప్రతిరోజు కూడా జరిగిన దాంట్లో ఎంత జరిగినా కూడా జరిగిన మంచినే చూడండి అని పురాణంలో చాలా చోట్ల చెప్తారు. ఏది జరిగినా మన మంచికే అంటారు కదా. ఆ మంచిని చూడడంలో ఎంతమంది చూస్తారు పాజిటివ్ వేని?
అవును.
జరిగిన ప్రతి సిచ్యువేషన్లో ఎంతమంది నెగిటివ్ని చూస్తున్నామో, ఎంతమంది పాజిటివ్ని చూస్తున్నాం, ఎవరికి వాళ్ళకే అది వేసుకోవాల్సిన క్వశ్చన్.
అంటే ఎంతసేపు మనకు మంచి జరిగిన మంచి ఎక్కువ గుర్తుండదు, చెడునే ఎక్కువ మనం రివిజన్ చేస్తూ ఉంటుంటాం.
అవును, ఆ రివిజన్ చేయడం వల్ల ఏమవుతుందో మనకు అదే రిపీట్ అవుతుంది.
మైండ్ డిస్టర్బ్. అవును.
ఎప్పుడైతే మనము ఎంత చీకటిలోనైనా సరే చిన్న వెలుతురు పడకంగానే ఆ రూమ్ మొత్తం వెలుతురు వచ్చినట్టుగా, ఎంత మన లైఫ్లో ఒక చిన్న మార్పు, మనం ఒక యాక్షన్ పార్ట్లోకి వచ్చినప్పుడు ఒక చిన్న మార్పు వస్తే అదే మనకి 100% అవుతుంది.
అవును.
దాన్ని గుర్తించిన రోజున మన సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
నేను అనుకున్న దాంట్లో నా పేరు స్టార్ట్ అయిన తర్వాత, నేను వచ్చిన తర్వాత, అంతకుముందు నా పేరు పలికినప్పుడే ఇంట్లో ఎవరైనా పలికినా కూడా, మా హస్బెండ్ ఎవరైనా పలికినా కూడా ఆ పేరు అంటేనే కోపంగా పిలిచేవాళ్ళు. నా పేరు చేంజ్ చేసినప్పుడు నేను ఏమనుకోలేదు. ఎలా ఉన్నానంటే నాకు న్యూమరాలజీ అంటే కానీ, ఈ పేరు చేంజ్ చేస్తారని కానీ ఇవన్నీ కూడా తెలియదు. నా పేరు చేంజ్ చేసి కూడా ఆల్మోస్ట్ 10 ఏళ్ళ పైన అవుతుంది.
ఓకే.
ఆ 10 ఏళ్ళ పైన అవుతున్నప్పుడు, 10 years అవుతున్నప్పుడు ఇంటికి రాగానే నా పేరు ఇది అన్నప్పుడు, ఆ పిలిచేటప్పుడు నవ్వుతూ పిలిచారు. ఇంట్లో నా పేరు ఇది అన్నప్పుడు ఊరికే ఇంట్లో మాట్లాడుతూ ఉంటాం కదా, పిలుస్తుండగానే నవ్వుతూ పిలుస్తారు.
అవును.
అంటే చూడండి మార్పు అనేది. ఇంతకుముందు పేరు పిలిచినప్పుడు 20 సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ నా మ్యారేజ్ అయిన తర్వాత ఒక 10 ఏళ్లలో ఎప్పుడూ కూడా నవ్వుతూ పిలవని పేరుని ఇంకొక పేరు నవ్వుతూ పిలుస్తున్నారు అంటే అక్కడ మిరాకిలా కాదా?
అంటే ఎదుటి వాళ్ళకి ఆ వైబ్రేషన్ కనిపిస్తుందా? చేంజ్ అయింది
కనిపిస్తుందో లేదో తర్వాత విషయం. చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు నీ దగ్గరకు ఒక విషయం వచ్చింది, దాన్ని అన్నాము, ఆ పిలిచే దాంట్లో నీ వైబ్రేషన్ చేంజ్ అయిందా లేదా? ఈ రోజు వరకు కోపంగా ఉన్న వ్యక్తి ఆ పేరంటే పిలిచేటప్పుడు కోపంగా ఉన్నప్పుడు నెక్స్ట్ డే ఆ పేరు నాది ఇది కాదు ఇది పిలవన్నప్పుడు నవ్వుతా పిలిచినప్పుడు రిజల్ట్ వచ్చిందా రాలేదా?
వస్తుంది.
అంటే అక్కడ మిరాకిల్ జరిగినట్టే కదా.
అవును.
అంటే నన్ను చాలామంది కూడా ఎగతాళి చేశారు. అంటే ఇప్పుడు బారసాలు చేయాలా, అది చెయ్యాలా, ఇది చెయ్యాలా, నీకు పేరు పెట్టి అన్నప్రసన్న పెట్టాలా, ఏం చేయాలన్నారు. నేను ఎప్పుడు కూడా అవన్నీ ఇప్పుడు అయిపోయిన 20 years కంటే కూడా 25 years కంటే జన్న ఇంకా 70 years నాకు ఇంపార్టెంట్.
అవును.
ఓకే, నా లైఫ్లో ఈ 70 years హ్యాపీగా ఉండాలంటే ఇది చేంజ్ చేసుకోవడం వల్ల బాగుంటుంది అంటే నేను ఎందుకు చేంజ్ చేసుకోకూడదు అని చెప్పి చేంజ్ చేసుకున్నాను.
ఓకే.
చేంజ్ చేసుకుని ఎవరికి చెప్పినా అదే పేరు చెప్పడము, ఆ కోర్స్ రాయడం చేసినప్పుడు రాను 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 నాలో చాలా చేంజెస్ వచ్చినాయి. అంతకుముందు నేను ఇది చేస్తాను, ఇది వెళతాను అని చెప్పగలిగే ధైర్యం లేదు. అంటే నాకు ఇది కావాలని ఎక్స్ప్రెస్ చేసే గుణం కూడా లేదు. ఇప్పుడు ఈరోజు మీ ముందు నేను కూర్చుని చెప్తున్నానా లేదా?
అవును.
అంటే ఒక రోడ్డు దాటడం రాని మనిషి, ఎవరున్నా తోడుంటేనే బయటికి వెళ్ళే మనిషి, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా నాకు ఇది కావాలని అసలు ఏ రోజు కూడా నోరు తెరిచి మాట్లాడిన మనిషి ఇప్పుడు 10 మంది ముందుకు వచ్చి మాట్లాడుతూ ఎంతో మందికి లైఫ్ చేంజ్ చేసే అవకాశం వచ్చిందంటే because of నేమ్లో ఉందా లేదా పవర్?
అవును.
ఇంతకు ముందు పేరు కంటే ఇప్పుడు పేరు మార్చినట్లు చూస్తున్నారు కదా, రియల్ ఇదే పవర్కున్న నేమ్కున్న పవర్.
ఓకే. బట్ ఇప్పుడు కొంతమంది అంటే మనకు పేర్ల ద్వారా ఇప్పుడు మీరు చేంజ్ అవుతుంది అన్నారు. అలాంటి వాళ్ళు చాలామంది బిలీవ్ చేయరు. అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
బిలీవ్ చేయరంటే ఎవరి కర్మకు వాళ్ళే కడతారు. ఎవరిని కూడా మనం ఏంటంటే గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్ళు అయితే తాగించలేము. ఓకే, మన లైఫ్లో ఇంత కష్టపడుతున్నాం, చేస్తున్నాము. ఒక మంచి కారు కొనుక్కున్నారండి మీరు. మంచి కారు కొనుక్కున్నప్పుడు చేసినప్పుడు కారు కావాలన్నారు, తెచ్చుకున్నారు. కానీ రోడ్డు అంతా ముళ్ళదారి కంకరదారి ఉంది. మీరు అక్కడ కారుని డ్రైవ్ చేయగలుగుతారా? చేయలేము.
లేదు.
అదే మీ దగ్గర ఏమీ లేకపోయినా రోడ్డు సాఫీగా ఉంది, మంచిగా వెళ్తుంది రోడ్డు. మీరు సైకిల్ మీద వెళ్ళినా వెళ్తారు, కాళ్ళు నడకన వెళ్తారు, ఎట్లా వెళ్ళినా కూడా మీకు కష్టం తెలియకుండా చాలా ఈజీగా వెళ్ళిపోతారు.
వెళ్ళాలని తపన అది ఉంటుంది కదా.
వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మీకు శ్రమ తెలియదు. అదే మీకు ఎంత పెద్ద ఆడి కారు ఉన్నా లేదా పెద్ద ఎంత మంచి సదుపాయాలు ఉన్నా కూడా మీ ముందంతా కూడా కంకర రోడ్డు ఉంటే మీరు ఎంత కష్టపడతారు. అదే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనకున్న కర్మని ఏదైనా కూడా ఆ గొడ్డలతో పోయి గొడ్డతో తీసేస్తున్నప్పుడు ఆ కర్మ రిలీజ్ చేసుకోవడానికి మనకి ఈ పేరు చేంజ్ చేసుకోండి, ఒక మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవడం ద్వారా, ఒక నేమ్ చేంజ్ చేసుకోవడం ద్వారా మనకున్న కష్టము చాలా ఈజీగా వెళ్తుంది. మనం ఎంత కష్టపడ్డా కూడా మనకు ఆ కష్టంలో వీళ్ళు తెలియకుండా చాలా ఈజీగా మన సాఫీగా మన లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఇది ఏమంటారు, చాలామంది చెప్తారు సంసారం దాటంటే సాగరం దాటినంత లెక్క అంటారు. అవన్నిటిలో కూడా ప్రతి ఒక్కరికి పేరు మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి. కమ్యూనికేట్ చేయాలంటే పొటెన్షియల్ ఉండాలి. మనం ఎవరు పిలిచినా కూడా ఆ ప్రాశస్తం పేరులోనే ఉంటుంది. ఎవరు పిలిచినా పేరు పిలిచేటప్పుడు మనం 10 మంది మెచ్చుకోవాలని అనుకుంటాము. ఇప్పుడంతా కూడా ఎలా అయిపోయింది, మొబైల్లో అయిపోయింది కమ్యూనికేషన్ అంతా కూడా. మొబైల్లో మాట్లాడితే కొంతమంది నెంబర్లు వస్తే మనం లిఫ్ట్ చేస్తామా కనీసం?
లేదు.
మొబైల్ నెంబర్లు కూడా మనకి అట్లీస్ట్ మనకి గ్రహాలన్నీ అనుకూలించినా అనుకూలించకపోయినా మన మొబైల్ మన చేతిలో ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనకు అనుకూలమైన ఒక నెంబర్ని మన చేతిలో వేసుకుంటే దాని యొక్క పాజిటివ్ వైబ్స్ మనకి వైబ్రేషన్స్ మన దగ్గరికి వస్తాయంటే మనం ఉపయోగించుకోవచ్చు కదా.
అవును.
అంటే మనం ఎంత సంపాదించినా కూడా దేంట్లో వేస్తాం, బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు వేస్తాం. ఆ బ్యాంక్ అకౌంట్ కూడా మనకు అనుకూలంగా లేదు, ఆపోజిట్ నెంబర్లో ఉందనుకో, ఎంత వచ్చినా కూడా మనం ఒక సంచికి చిల్లు పెట్టుకున్నట్టుగా వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతా ఉంటే ఎంత కష్టపడ్డా కూడా మనకి డైలీ నీడ్సే తీరట్లేదంటే ఒక ఎన్నో పనులు చేస్తున్నాము, జస్ట్ ఈ చిన్న పని చేయడంలో తప్పేంటి?
ఓకే.
అలా అని ఇదే మెయిన్ అని నేను చెప్పను. భగవంతుడికి ఇదంతా 90% మాత్రం మనకి సపోర్ట్ అవుతుంది. ఎప్పుడైతే మనం భగవంతుడి జోన్లో ఉంటామో ఇవన్నీ ఉన్నా లేకపోయినా వెళ్ళిపోతాయి. కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే కూడా మన బుద్ధి వివేకం సహకరించాలి కదా. ఏదన్నా కూడా భగవంతుడి సంకల్పానుసారమే అంటే ఆయన సంకల్పిస్తేనే మన దగ్గరికి ఏమైనా ఆపర్చునిటీస్ వస్తాయి. ఆపర్చునిటీ వచ్చినప్పుడు గుర్తించి తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తేనే కదా మనకి యాక్షన్ పార్ట్ వస్తుంది.
అవును.
చాలామంది అంటారు నారు పోసిన వాడు నీరు పోయడా అన్నీ చేస్తారన్నప్పుడు మనం ఎందుకు జాబ్ చేస్తున్నాం, ఎందుకు వంట వండుకుంటున్నాం, ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం? మరి కూర్చుంటే ఆ ఫుడ్ వెళ్ళిపోతుంది కదా, మరి మన పని ఎందుకు చేస్తున్నాడు అంటే మనకి ఏదైతే మన డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎప్పుడైనా మనం పుట్టినప్పుడు మన కర్మల ప్రకారం వచ్చినా ఆ పేరు అనే పెన్ని ద్వారా మనకున్న కష్టాన్ని వాటిని ఒక పూలబాటగా మార్చుకొని మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలన్నప్పుడు ఒక చిన్న చిన్న చేంజెస్ ద్వారా మన లైఫ్లో మనకున్న కష్టాన్ని దాటి చాలా ఈజీగా ముందుకెళ్ళచ్చు.
అవును. Thanks Harini గారు, మాకు మా ప్రేక్షకులకు ఎన్నో విషయాలు మీరు చెప్పినందుకు.
Thank you అమ్మ.
ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా హరిణి గారితో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫిబ్రవరి 15 నుండి 28 days madam gratitude classes అనేవి స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు ఆ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి.